శ్రీమాత్రే నమః. దేవీ నవరాత్రులలో 4వ రోజైన అమ్మవారిని కాత్యాయని దేవిగా అవతరిస్తోందండి ఆ అమ్మవారు, ఆ జగన్మాత. ఇలా 10 సంవత్సరాలకి ఒకసారి వచ్చే ఈ 11 రోజుల పండుగను, ఈ అవతారానికి ఎంతో విశిష్టత ఉంది. ఏ స్తోత్ర పారాయణంతో మనం ఎంత ఆరాధిస్తే అంత శుభ ఫలితాలు ఉంటాయండి. ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా ఆరాధించుకుంటారని ఆశిస్తూ కోరుకుంటూ ఆ జగన్మాతను మనం ఆరాధించడానికి చాలా అనుమానాలు కూడా ఉంటాయి చాలామందికి. సూతకంలో అమ్మవారిని ఆరాధించవచ్చా అని ఇలా చాలా అనుమానాలు ఉంటాయండి. మనం దీపారాధన చేసి అమ్మవారిని ఫోటో ఉంచి ఆరాధించుకోవడానికి ఏది అవసరం లేదండి. కలశం అనేది పెట్టుకుంటే మనకి నియమనిష్టలు అనేది చాలా ఉంటాయి. అలంకారం చేసుకుని అమ్మవారికి నైవేద్యం చేసుకుని మనం ఆరాధన చేసుకోవచ్చండి. చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయి. ఈరోజు గారెలు ప్రసాదం, ఆ నైవేద్యాన్ని ఎలా తయారు చేయాలో మనందరికీ తెలిసిందే, మీ అందరికీ అయినా చూపిస్తున్నాను. ఆ కాత్యాయని అమ్మవారిని స్తోత్రాలతో మనం పారాయణం చేసి ఆరాధించుకుని ఆ దేవీ నవరాత్రులు అంటేనే అమ్మవారు ఈ 9 రోజులు కూడా చాలా మంచి చాలా మంచి రోజులండి. ఈ అవకాశాన్ని ఎవరు వదులుకోవద్దు. ఆ అమ్మవారి ఆరాధన చేయడం వల్ల మన కుటుంబం చాలా క్షేమంగా ఉంటుంది. జగత్తులో ఏ విపత్తులు లేకుండా అమ్మవారు అందరినీ బాగా చూడాలని మనకు వచ్చినట్టు ఆ అమ్మవారిని పారాయణం చేసుకుందాం. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.